ఈయన వైట్ షర్ట్ వేసుకున్న ఆయన ఉన్నారు కదండి, అతనే pawankalyan గారి సెక్యూరిటీ ఇన్ఛార్జ్ అండి, కల్నల్ అంటారు అతన్ని. సో ఈ బౌన్సర్లు, సెక్యూరిటీ పీపుల్ అందరికీ ఇన్ఛార్జ్ అతనే అండి. Yeah please.
సరే, అలాగే అలాగే, సరే సరే. వెళ్ళా నువ్వు ఎలా తీసురా అన్న, అలా గొడుగు ఉంది వచ్చిరా తీసుకో.
Pawan Kalyan గారి సెక్యూరిటీ ఇన్ఛార్జిని ఇప్పటివరకు ఎవరు చూపించలేదండి, మనం మాత్రమే చూపిస్తున్నాం. ఎక్స్క్లూజివ్గా క్యూబ్ టీవీ మాత్రమే చూపిస్తుంది. పవన్ గారి సెక్యూరిటీ ఇన్ఛార్జిని ఇప్పటివరకు ఎవరు చూపించలేదు, మనం మాత్రమే చూపిస్తున్నాం. ఆ వైట్ షర్ట్ తక్కువ వేసుకుని నడుచు నడుస్తూ వెళ్తున్న ఆయన ఆయనే అండి pawankalyan గారి సెక్యూరిటీ ఇన్ఛార్జ్. ఆయన పేరు అంటే ఆయన అందరూ కల్నల్ అంటారు, మేబీ ఆయన ఎక్స్ ఆర్మీ అనుకుంటా, కల్నల్ గారు రిటైర్ అయినట్టున్నారు. సో ఈ బౌన్సర్లు అందరూ కనిపిస్తున్న బౌన్సర్లు అందరూ ఆయన అండర్లోనే ఉంటారండి. pawankalyan గారు క్రిందికి రాబోతున్నారు. సో ఆయన కోసం అని చెప్పి చాలా మంది ఎదురు చూస్తున్నారు. మీడియా మిత్రులతో పాటు ఈ హోటల్కి సంబంధించిన పీపుల్ కూడా ఉన్నారండి. అలాగే గెస్టులు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు ఆయన్ని చూద్దామని.